పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. నేను దప్పిగొనుచున్నానని, నేను దప్పిగొనుచున్నాను అను, నేను దప్పికొనుచున్నానని ఎవరు పలికారు సిలువలో? యేసు ప్రభువారు. కొరడాలతో కొడుతున్నప్పుడు కూడా యేసయ్య దాహం వేస్తుందని అనలేదు, దప్పికొంటున్నాను అనలేదు. సిలువను మోస్తూ యెరూషలేము వీధులంతా తిప్పుతున్నప్పుడు దాహం వేస్తుందని అనలేదు. సిలువలో తన శరీరములో ఉన్న రక్తమంతటిని కార్చివేసినప్పుడు నరములు, కండరాలు, ఎముకలు భయంకరమైన బాధనిస్తున్నప్పుడు, మరణానికి దగ్గరైపోతున్న సమయంలో యేసు ప్రభువారు పలుకుతున్న మాట, నేను దప్పికొనుచున్నాను, నేను దప్పికొనుచున్నాను అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సైనికులు ఏం చేశారంటే చిరకతో చేదు చిరకని అందించారట. స్పాంజీతో చేదు చిరకని తన నోటికి అందించినప్పుడు యేసు ప్రభు వారు దాన్ని ఊసివేశారట. ప్రాణం పోతుందన్నా కానీ లోకానికి ప్రేమ అన్నది లేదు, జాలి అన్నది లేదు, దేవుని యందు భయభక్తులు లేవు. పరిశుద్ధులైనటువంటి వారి రక్తము చవి చూడందే లోకస్తులకి ఆనందం అంటే ఏంటో అదే అనిపిస్తుంది. యేసయ్య రక్తము చిందించుట ద్వారా, ఆత్మదాహం కలిగి ఉండుట ద్వారానే తన ప్రాణాన్ని పెట్టగలిగాడు పాపులమైన మన కొరకు. ఆయన చిందించినటువంటి రక్తం ద్వారా మనకు పాపం నుంచి విడుదల కలుగుతుంది. ఆయన గాయాల ద్వారా మనకు స్వస్థత కలుగుతుంది. ఆత్మదాహం కలిగి ఉన్నటువంటి యేసయ్యని నమ్ముకున్నటువంటి ఎంతోమంది మిషనరీలు కూడా వారి ప్రాణాలను త్యాగం చేసి పాపములో శాపములో మగ్గిపోతున్న ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రాణాలు అర్పించబట్టే, రక్తాన్ని చిందించబట్టే ఆ రక్షణ సువార్త ఈ రోజున మన దాకా వచ్చి మనం రక్షించబడ్డాం. ఆత్మదాహం కలిగి ఉన్నటువంటి ఎవరు కూడా ప్రభువుని గురించి ప్రకటించకుండా, ప్రభువుని గురించి సాక్ష్యం ఇవ్వకుండా ఉండనే ఉండలేరు. యేసయ్య ఆత్మదాహం కలిగి ఉన్నాడు.
ఏ ఒక్క ఆత్మ నశించిపోవటం యేసయ్యకి ఇష్టం లేదు. ఆ సిలువ యాగాన్ని అనుభవిస్తూనే, సిలువలో శ్రమలు పడుతూనే, బాధపడుతూనే, మరణపు అంచుల దగ్గరికి వెళ్ళిపోయినప్పటికీ, ఇక కొన్ని క్షణాల్లో మరణిస్తానని తెలుస్తున్నప్పటికీ, శరీరంలో సత్తువేమీ లేకపోయినప్పటికీ ఆయన ఆత్మదాహం కలిగి ఉండి దాహము అని అడుగుతున్నాడు. దప్పిక అవుతుంది అంటున్నాడు, దాహం వేస్తుంది అంటున్నాడు. సుకార అనేటి ఊరిలో యాకోబు బావి దగ్గరికి సమరయ స్త్రీ మంచి ఎండవేలప్పుడు మధ్యాహ్నం పూట నీళ్లు చేదుకోవడానికి వస్తుంది. అదే సమయంలో, అదే మార్గములో, అదే బావి దగ్గర యేసు ప్రభులు వారు కూర్చొని ఉంటారు. సువార్తను ప్రకటించుకుంటూ సుకార అనేటువంటి ఊరు దగ్గరికి వచ్చి యాకోబు బావి దగ్గరికి వచ్చేసరికి మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో, ఆకలి వేసే సమయంలో శిష్యులు యేసు ప్రభులు వారు అలసిపోయి ఉంటారు. యేసు ప్రభులు వారు శిష్యులతో అంటారు కదా, నాకు చాలా ఆకలేస్తుంది అన్నప్పుడు, అయ్యా మేము ఊరిలోకి వెళ్ళి ఆహారం తీసుకొని వస్తామని చెప్పి వెళ్తారు ఊరిలోకి ఆహారం తేటానికి. యేసు ప్రభు వారు అక్కడే మిట్ట మధ్యాహ్నం పూట దాహముతో ఆకలితో కూర్చొని ఉంటారు. అదే సమయానికి సమరయ స్త్రీ నీళ్లు చేదుకొని వెళ్ళి తన అవసరాలు తీర్చుకోవటం కోసం, తన పశువుల దాహం తీర్చడం కోసం, తన దాహం తీర్చుకోవటం కోసం కుండను తీసుకొని ఆ యొక్క యాకోబు బావి దగ్గరికి వచ్చింది. నీళ్లు చేదుకుంటున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభుల వారు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, సమరయ స్త్రీతో మాట్లాడతాడు. అమ్మా, నాకు దప్పికగా ఉంది, నాకు దాహంగా ఉంది, కొంచెం నీళ్ళు ఇస్తావా అని అడిగినప్పుడు ఆమె అంటది కదా, మేము సమరయులం, మీరు యూదులు, మీకు మాకు పొత్తు కుదరదు అని అన్నప్పుడు ఆయన అంటాడు కదా, నువ్విచ్చే నీళ్ళకి ఈ రకంగా మాట్లాడుతున్నావు, నేను ఇచ్చే నీళ్ళు కనుక నువ్వు తాగితే ఎప్పటికీ ఇక నీకు దాహం అన్నది ఉండదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీకు దాహం అన్నది ఉండదు అన్నప్పుడు ఆ సమరయ స్త్రీకి ఒక రకమైన ఆశ కలిగింది. ఆయన అన్న మాటలో ఉన్నటువంటి అర్థాన్ని గ్రహించుకొని ఏమని అనుకుంటుందంటే, ఆయన ఇచ్చే నీళ్ళు ఏ రకంగా ఉంటాయో, ఆయన ఇచ్చే నీళ్ళు తాగితే అసలు దప్పికే కదా అంటున్నాడు. అవి ఏమి నీళ్ళు, అవి ఏ రకంగా ఉంటాయో, అవి నేను తీసుకోవాలి, అవి నేను త్రాగాలి, నా ఇంట్లో వాళ్ళకి పొయ్యాలనేటువంటి ఆశ కలిగి ఏమంటుందంటే, అయ్యా ఆ నీళ్లు నాకు ఇస్తే నేను నా పశువులు త్రాగుతామయ్యా అని అడిగినప్పుడు ఆయన ఏమంటాడంటే, అమ్మా నువ్వు నీ పశువులేనా, నీ ఇంటికి వెళ్ళి నీవు నీ భర్తను తీసుకొని రా అంటాడు. అప్పుడు ఆమెకి గుండె పగిలిపోయినట్లుగా అయిపోద్ది. ఆమె హృదయంలో అనుకుంటుంది, అయ్యో నాకు భర్త లేడు కదా, అయ్యా నాకు భర్త లేడు. నిజమే చెప్పావు, నీకు భర్త లేడన్న మాట వాస్తవమే, నిజమే చెప్పావు. నీకు ఐదుగురు ఉన్నారు, ఇప్పుడు ఇంట్లో ఉన్నవాడు ఒకడు, మొత్తం ఆరుగురు అని ఎప్పుడైతే చెప్పాడో యేసయ్య, ఎమ్మటనే ఆమె ఏమనుకుంటుందంటే, నిజంగా ఈయన దేవుడైతేనే నాలో ఉన్నవన్నీ చెప్పగలుగుతాడు. ఈయన ముక్కు ముఖం నేను ఎరగను, ఆయన నన్ను ఎరగడు. నాలో ఉన్నవన్నీ నా ఇంటిలో జరుగుతున్నటువంటి చరిత్ర మొత్తం చెప్పగలిగారంటే ఈయన నిజంగా మా పితరులు చెప్తా ఉన్నారు, మెస్సయ్య వస్తాడు, సమస్తాన్ని బోధిస్తాడు, లోకరక్షకుడు వస్తాడు, సమస్తమును బోధిస్తాడని చెప్పాడు. ఈ ఈయన ఆయనేనేమో అని, అయ్యా మెస్సయ్య అంటే నువ్వేనంటే అవును ఆయనే నేను, ఇప్పుడు వచ్చేమన్నాడు అన్నప్పుడు ఆమె తీసుకొచ్చినటువంటి కుండని ఆ బావి దగ్గర విడిచిపెట్టేసి ఊర్లోకి పరిగెత్తిందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఊర్లోకి పరిగెత్తి, ఇదిగో నాలో ఉన్నవన్నీ చెప్పిన వాడిని నేను చూశాను, నేనైతే మాట్లాడాను, లోక రక్షకుడు నేను చూశాను, ఆ రక్షకుడితో నేను మాట్లాడాను, మీరందరూ వచ్చి చూడండి. హో, ఏం ప్రకటించింది? యేసయ్య సువార్త ప్రకటించింది. దేవుని స్తోత్రం. అయ్యే యేసయ్య ఇచ్చే నీళ్లు. దేవుని స్తోత్రం. ఆ నీళ్లు తాగితే మనం ఊరుకుంటాము? ఆ నీళ్ళని ఏం చేస్తాం? అనేకులకు బోధిస్తాం వెళ్ళి సమరయ స్త్రీలాగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యమనే నీరు, సాక్ష్యమనే నీరు, ప్రార్థననే నీరు దప్పికొని వారికి వెళ్ళి నువ్వు ఇస్తే వారు రక్షణలోకి వచ్చి యేసయ్యని గురించి ప్రకటిస్తారు. అదే దప్పిక తీర్చడం. దేవుని స్తోత్రం. అదే దప్పికొంటము, ఆత్మల దాహము. యేసయ్య ఆత్మ దాహం తాగి తృప్తిగా కూర్చున్నప్పుడు శిష్యులు వచ్చి, అయ్యా ఆహారం తెచ్చాం, ఆకలేస్తుంది అన్నావుగా, ఇదిగో అయ్యా తినండి అంటే, నేను తినేసాను ఆహారం అన్నాడు. ఇదేంటి ఆకలేస్తుంది అన్నాడు, హోటల్కి వెళ్ళి తెచ్చేలోపు తినేసాను అన్నాడు, ఏంటి ఆ సమరయ స్త్రీ ఏమైనా పెట్టిందా ఏంటి? ఏం ఆహారం అయింది? నశించిపోతున్న ఆత్మలకు వాక్యం అనే ఆహారాన్ని పెట్టడమే ఆయన ఆకలి తీర్చుకోవటం. పాపములో శాపములో చిక్కుకొని పోయిన వారికి ఆయన రక్షణ సువార్తను అందించి వారి పాపాలు వారికి చూపించి పాప బతుకులోంచి విడిపించి రక్షణ మార్గంలో నడిపించడమే ఆయన దాహం తీర్చుకోవటం. దేవుని స్తోత్రం. నా కడుపు నిండిపోయింది. ఎలా నిండిపోయింది? పాపముల చేత, అపరాధముల చేత చచ్చి పడి ఉన్నటువంటి సమరయ స్త్రీకి తన స్థితిని తెలియపరిచి తన పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి ఊర్లోకి వెళ్ళి రక్షణ సువార్తను అందించేటువంటి, నీళ్ళను అందించేటువంటి డ్యూటీని సమరయ స్త్రీ ఎప్పుడైతే పొందుకుందో అప్పుడు ఆయనకి ఆత్మదాహం తీరిపోయింది. దేవుని స్తోత్రం. అటువంటి పిల్లలుగా మనం ఉండాలని ఆయన దప్పికొనుచున్నాడు అంటున్నాడు. దేవుని స్తోత్రం. నీకుందా దప్పిగా? నీ ఇంట్లో రక్షణ పొందకుండా పాపంలో శాపంలో నశించిపోతుంటే నీకేం కలగాలి? యేసు ప్రభు వారికి కలిగింది. సమరయ స్త్రీని ఆ వ్యభిచారపు ఊబిలో నుంచి, ఆ పాపపు ఊబిలోంచి బయటికి లాగాలనే దప్పికతో అక్కడ కూర్చొని ఆమె స్థితిని గురించి చెప్పినప్పుడు ఆయన ఆత్మీయ దాహం తీరిపోయింది. ఆమె రక్షించబడింది. ఆ నీటిని తీసుకొని, ఆ సాక్ష్యాన్ని తీసుకొని ఊర్లోకి వెళ్ళి అనేకుల యొక్క దాహాన్ని తీర్చేటువంటి తల్లిగా మార్చబడిపోయింది. ఊరి వారందరినీ యేసయ్య దగ్గరికి నడిపించేసింది. హల్లెలూయా, హల్లెలూయా. మరి నీవు దప్పుకుంటున్నావా? యేసయ్య దప్పుకున్నాడంటే మనకు కూడా అదే దప్పిగా ఉండాలి. ఆత్మల దాహం. సిలువలో ఏలపడుతూ కూడా, బాధను అనిపిస్తూ కూడా, ఇక కొన్ని క్షణాలు ప్రాణం పోతుందనగా ఆయన పలుకుతున్న మాటలు, నేను దప్పికొన్నాను, నేను ఆత్మదాహం కలిగి ఉన్నాను, నశించిపోయే ప్రజల్ని రక్షించాలి తండ్రి అని దేవునికి మొరుగు పెట్టుకుంటున్నాడు. ఆయన మరణము ద్వారా మనకు రక్షణ వచ్చింది. దేవుని స్తోత్రం. ఆయన ఆత్మదాహం ఏంటంటే ప్రతి ఒక్కరూ రక్షించబడాలి. యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని తెలుసుకుని మారు మనసు పొంది బాప్తిసం పొంది పరలోక రాజ్యానికి వారసులవటమే యేసయ్య యొక్క ఆత్మదాహము. ఈరోజు నువ్వు ఆత్మదాహం కలిగి ఉన్నావా? ప్రాణం పోతున్నా కానీ ఆయనలో ఆత్మదాహం రగులుతూనే ఉంది. మరి ఈరోజు రక్షించబడిన నీకుంద ఆత్మీయ దాహం? ఇంటి వారి కొరకు ప్రార్థన, కుటుంబంలో, నా బంధువుల్లో, మా గ్రామంలో, మా వెళ్ళి ఆత్మ దాహాన్ని అందించి వారిని పాపంలోకి రక్షించాలన్న ఆత్మ నీకు ప్రాణం పోతున్నా కానీ, వేదన చెందుతున్నా కానీ యేసయ్య ఆత్మదాహం కలిగి ఉన్నాడు. లోకస్తులకి అర్థం కాక చిరకతో చేదు చిరకను అందించాలనుకున్నారు, కానీ అది దేవుడు స్వీకరించనే స్వీకరించలేదు. మరి ఈ రోజు నువ్వు ఏ దాహంతో ఉన్నావు? ఆత్మదాహంతో ఉన్నావా? ఉంటే నువ్వు ధన్యుడివి, ధన్యురాలు. దేవుడు ఎక్కడుతాడు? అమ్మా, ఎంతమంది ఆత్మలు రక్షించావు? ఆత్మదాహం కలిగి ఉన్నావా? నీ ఆత్మదాహం తీరిందా?
తీరకుండా వస్తావేమో, లెక్క అప్పచెప్పాలి. నువ్వు రక్షణ పొందిన కాడి నుంచి ఇప్పటి వరకు ఎంతమంది రక్షించావు, ఎంతమంది కొరకు ప్రార్థన చేస్తున్నావు, ఎంతమందికి నీ సాక్ష్యం చెప్పావు, ఎంతమంది నశించిపోయే వారికి నా వాక్యం అనేటువంటి దాహాన్ని నీటిని వారికి ఇచ్చి తృప్తిపరిచిన స్థలాన్ని నడిపించుకున్నావు. సమరయ స్త్రీ పాపములో శాపములో కూలిపోయిన వారికి వాక్యం అనే నీటిని తీసుకెళ్ళి ఆమె మారింది కాకుండా వాక్యం అనే నీటి ద్వారా మారి ఆ మార్పుని తన ఊరి వారికి చూపించి వాక్యం అనే దాహాన్ని నీటిని ఊరి ప్రజలకు అందించి వాళ్ళందరినీ యేసయ్య దగ్గర నడిపి దేవుని స్తోత్రం. ఆత్మీయ దాహాన్ని యేసు ప్రభు వారు తీర్చుకున్నారు. ఆమె ఆత్మీయ దాహాన్ని సమరయ స్త్రీ కూడా తీర్చుకుంది. దేవుని స్తోత్రం. నువ్వు తీర్చుకుంటున్నావా ఆత్మీయ దాహాన్ని? ఈ లోక సంబంధమైన దాహం, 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 తిండి నిద్ర, తిండి నిద్ర, ఈ లోక సంబంధమైన వాటి కొరకు వేగిరి పడుతున్నావు. కానీ రక్షించబడిన నీవు ఆత్మదాహం కలిగి ఇతరుల కొరకు ప్రార్థన చేస్తూ, ఇతరులకి నీ సాక్ష్యం చెబుతూ, యేసు ప్రభును పరిచయం చేస్తూ దేవుని సన్నిధి నడిపిస్తే అది దప్పికొనటం అంటే, అది ఆత్మీయ దాహం పడటం అంటే. కాబట్టి ఈ రోజు నుంచి అయినా ఒక తీర్మానం చేసుకో, ప్రభువా సిలువలో మరణించడానికి ఇక కొద్ది క్షణాలు ఉన్నాయనగా ఆత్మీయ దాహంనే నువ్వు పడ్డావు. కానీ నేను ఈ రోజున తండ్రి ఆత్మీయ దాహం లేక ఎండిపోయిన మోరిలాగుంటూ నా జీవితాన్ని పాడు చేసుకుంటూ అనేకులు పాడు చేసే బిడ్డగా ఉన్నాను. కానీ నా ఆత్మీయ దాహాన్ని తీర్చుకుంటూ ఆత్మ సంబంధంగా వాక్యాన్ని త్రాగుతూ తింటూ అనేకులు బలపరిచే స్థితిలో లేనయ్యా, అనేకుల్ని నడిపించే స్థితిలో లేనయ్యా, నాకు ఆత్మదాహాన్ని కలిగించు తండ్రి. నువ్వే రీతిగా ఆత్మల రక్షణార్థమై తండ్రి సిలువలో బలైపోయావో అటువంటి యాగాన్ని నాకు నేర్పించు తండ్రి, అటువంటి తీర్మానం మాకు దయచేయండి ప్రభు అని ఒక తీర్మానం చేసుకుంటే దేవుడు నిన్ను ఆశీర్వదించి అనేకుల కొరకు ప్రార్థించే తల్లిగా తండ్రిగా, అనేకులకు ఆయన మాటలు చెప్పే తల్లిగా తండ్రిగా, అనేకుల కొరకు ప్రార్థించే తల్లిగా తండ్రిగా దేవుడు నిన్ను తయారు చేయునుగాక. యేసు ప్రభు గారు కనుక ఆత్మీయ దాహాన్ని తీర్చుకున్నట్లుగా నీకు కూడా దేవుడు ఆత్మల సంపాదన అనే దాహాన్ని దేవుడు తీర్చునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక.